ఇవాళ వచ్చేసి థర్స్డే కదా, సో నేనైతే ఇవాళ చింతపండు పులిహోర దేవునికి అయితే నైవేద్యం చేయాలనుకుంటున్నాను. నేను కొంచెం ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తాను ఇవాళ వచ్చేసి. డిఫరెంట్ అంటే ఏం లేదు, నార్మల్గా మీరు చేసినట్టే. కాకపోతే కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను వేస్తాను, మీరు వేయరు, అంతే డిఫరెన్స్. ముందుగా అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ని నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటానండి, ఈజీగా అవుతుందని. సో ఇవి చింతపండు పులిహోరకు వచ్చేసి నేను ఆల్రెడీ చింతపండుని కూడా వేడి నీళ్ళు వేసి నానబెట్టి పెట్టాను. అండ్ రైస్ కుక్కర్లో రైస్ అవుతుంది. సో అది అయ్యే లోపల ఇదైతే పోపు వేసేసుకుందాం. సో ఇక్కడ మనం చింతపండు పులిహోర కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి. ఇది మీ అందాజులో చెప్పాలంటే ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్స్ ఉండొచ్చు. ఆయిల్ని వచ్చేసి కాస్త హీట్ అనేది అయితే అవ్వనివ్వాలి. అంత లోపల వచ్చేసి పోపు వేసుకోవడానికి కావాల్సినవి అయితే తీద్దాము. సో ఇక్కడైతే ఆయిల్ హీట్ అయ్యింది. జీలకర్ర ఆవాలు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. సో ఇవన్నీ కొద్ది కరివేపాకు పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు అయితే కొంచెం దూరంగా ఉండాలండి, అవి తొందరగా జిల్లుతాయి. ఆల్రెడీ నా ఫేస్కి ఇంతకుముందు అయ్యింది. సో ఇవైతే కాస్త వేగనివ్వాలి, తొందరనే అయిపోతుంది ప్రాసెస్. ఓన్లీ చింతపండు వేగడమే టైం పడుతుంది. ఇలా కాస్త కలుపుకుంటూ వేగనివ్వాలండి. ఓకే, ఇది కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయితే వేగిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న సైజు బెల్లం ముక్క, నేను చెప్పాను అందుకే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. టెంపుల్స్లో కూడా ఇలానే చేస్తారని చెప్పారు కూడా నాకు. సో బెల్లం ముక్క తర్వాత కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అండి.
ఇది కూడా ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ, ఇంగువ అయితే కంపల్సరీ అండి. ఇంగు మిగతా ఇది మీకు అంటే అవైలబిలిటీని బట్టి వేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి కూడా వేయాలి, బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. సో అందుకోసం అంటున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. సో కొంచెం ఇలా కాస్త వేగిన తర్వాత తగ్గంత సాల్ట్, సాల్ట్ అయితే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు, మరి ఎక్కువ వేయకండి, ఇది గల్లుప్పు కాబట్టి. సో ఇలా బాగా ఒక టూ మినిట్స్ ఇలా కలిపేసుకున్నారనుకోండి. ముందుగానే నేను వచ్చేసి హాట్ వాటర్లో చింతపండు నానబెట్టి పెట్టాను. సో ఇది స్ట్రెయిన్ చేసేసుకొని వేసుకోవడమే. బాగా కాలుతుందండి. పెద్ద జల్లిగంట పెడితే మళ్ళీ అందులో పడిపోతుందేమో అని చిన్నది వీటి కోసమే మెయిన్ తీసుకున్నది కూడా నేను, ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ చేయడం కోసము. అంత క్యూట్గా ఉంది కదా చిన్న జల్లిగిన్నె. నేను ఇంతకుముందు టైనీ కుకింగ్ చేస్తుండే అండి, దానికోసం తీసుకున్నాను. ఇంతకన్నా చిన్నదైతే నాకు అప్పుడు దొరకలేదు. సో అది ఇక నేను ఇప్పుడు టైనీ కుకింగ్ అయితే చేయట్లేదు కాబట్టి ఇంకా ఆ ఐటమ్స్ అయితే కొన్ని కొన్ని ఇలా వాడుకుంటూ ఉంటాను. బట్ నాకు చాలా ఇష్టం ఇలా చిన్న చిన్న వాటిలలో రెసిపీస్ చేయడము. ఇంకా అంటే ఇప్పుడు కొంచెం పని వల్ల అస్సలు కుదరట్లేదు, ఇంక ఫ్యూచర్లో చెప్పలేమండి చేస్తాను చేయను అనేది. ఇక అందులో ఉన్న ఐటమ్స్ అయితే వేస్ట్ కాకుండా ఉండడం కోసం ఇలా వాడుతూ ఉంటాను. సో ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మెయిన్ మీరు గుర్తుపట్టారో లేదో పసుపు యాడ్ చేయలేదు చూసారా. నేను పసుపు వచ్చేసి కలరింగ్ కోసం లాస్ట్లో యాడ్ చేస్తే కనుక కొద్దిగా వేసినా కూడా కలరింగ్ అనేది చాలా బాగా వస్తుంది, దానికోసము. సో ఇక్కడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే పసుపు పోపులో వేస్తే కలర్ అనేది డ్యామేజ్ అవుతుందండి దాన్ని. సో కొంచెం ఏవైనా వెజిటేబుల్స్ కానీ ఏమైనా మీరు కొద్దిగా కుక్ చేసిన తర్వాత వేసారనుకోండి, కలర్ అనేది అలానే ఉంటుంది as it is. So blackness అనేది రాదు. సో అందుకోసం నేను కొంచెం వెల్లుల్లిపాయ ఇవన్నీ వెజిటేబుల్స్ యాడ్ చేశాక పసుపు అనేది యాడ్ చేస్తారు. నేననే కాదు, చాలామంది ఫిఫ్టీ పర్సెంట్ అయితే అలానే యాడ్ చేస్తారు. సో ఇది దగ్గర అయ్యేంత వరకు అయితే కుక్ అవ్వనివ్వాలి. చూసారుగా ఎలా దగ్గర పడుతుందో, ఇంకా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయినట్టే.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ చింతపండు అనేది బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. మగ్గిన అనేది మనకు ఆయిల్ వచ్చేసి పైకి తేలుతుంది, అప్పుడు కన్ఫర్మ్ చేసుకోవచ్చు మనం. అంత లోపల రైస్ ఒకటిసారి కలిపెట్టుకుందాం. ఇక్కడ రైస్కి పెట్టాను, బట్ రైస్ అయితే అవ్వలేదు. అన్నం చల్లారిన తర్వాతనే పులిహోర అనేది కలిపామనుకోండి, అన్నం వచ్చేసి పొడి పొడిలాడుతుంది. ఇందులో కొద్దిగా సాల్ట్, ఆయిల్ అనేది వేసాను. సో ఇలా చేయడం వల్ల అన్నం చాలా పొల్లుగా వస్తుంది. ఇంకొక ఇంకో మంచి చిట్కా చెప్తాను. చిన్న అన్నం ఎప్పుడన్నా మీరు ఎంత వాటర్ అనేది సరిగ్గా తెలియదు, కొద్ది కొద్దిగా మెత్తగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు మీకు డౌట్ ఉన్నప్పుడు ఒక హాఫ్ పచ్చ లెమన్ పిండారనుకోండి, అన్నము మెత్తగా అవ్వకుండా పొల్లులా వస్తుందండి. ఒక వన్ ఆర్ హాఫ్ లెమన్ అలా తీసుకుంటే దాని రసం వేస్తే అన్నం పొడిగా అయితే వస్తుంది. సో ఇక ఆల్మోస్ట్ మనకైతే ఇక్కడ చింతపండు గుజ్జు రెడీ అయిపోతుంది, కానీ అక్కడ రైస్ అయితే అవ్వలేదు. సో అంత లోపల నేనైతే దేవుని గుడి అయితే క్లీన్ చేసుకుంటానండి ఇది అయ్యే లోపల. సో చల్లార్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. రైస్ అవ్వడానికి నాకు ఎలాగో టైం పడుతుంది. చూసారుగా ఆయిల్ చూడండి ఎలా సపరేట్ అయింది, పైకి లేయర్లా ఫామ్ అయింది. సో ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ థిక్నెస్ వస్తే సరిపోతుంది. లాస్ట్గా ఇక అన్నం చల్లార్చుకొని కలపడమే. నేను అంత లోపల వచ్చేసి దేవుడి గుడి అనేది శుభ్రం చేసుకుంటాను. ఓకే, పర్ఫెక్ట్గా అయితే చింతపండు కుక్ అయిపోయింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం. రైస్ అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. నేను అన్నం అయితే చల్లార్చుకున్నానండి. ఈ చల్లార్చుకున్న అన్నంలో వచ్చేసి పులిహోర అనేది పులుసు అనేది కలపడమే. ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి ఈజీగా టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఇంకెక్కువ రోజులే వస్తుంది. బట్ ఉప్పు అన్ని రోజులు వేసి పెట్టడం మంచిది కాదు హెల్త్ వైజ్గా. సో నాకైతే ఒక త్రీ ఫోర్ డేస్లో అయిపోతుంది, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో ఇలా నేనైతే మొత్తం రెడీ చేసుకున్నాను. దేవునికి నైవేద్యం పెట్టి ఇలా మంచిగా కలుపుకుంటే సరిపోతుంది.
ఇవాళ థర్స్డే కదా, మా పక్కకి టెంపుల్ ఉంటుంది. సో నేను అక్కడికే తీసు మొత్తం కలిపేసుకున్న తర్వాత దేవునికి అయితే ఫస్ట్ నైవేద్యానికి తీసుకుంటున్నానండి. సో నా చింతపండు పులిహోర అనేది ఎలా ఉందనేది మీరే ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి కమెంట్ అయితే చేయండి. ఓకే అండి, బాయ్.